హాయ్ అండి. ఒక చక్కటి విషయం నా కంట్లో పడింది. ఏంటంటే ఫిన్లాండ్లో అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ ఆ స్కూళ్ళల్లో అక్కడ ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, గవర్నమెంట్ వాళ్ళకి ఎంత చక్కటి ఫెసిలిటీస్ ఇస్తూ ఉంటుంది, అవన్నీ చూస్తుంటే అబ్బరం వేసింది, చాలా ఆశ్చర్యం వేసిందనమాట. ఎందుకు అంటే గత ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యలో ముఖ్యంగా ఎన్ని మంచి మంచి సంస్కరణలు తెచ్చారు. ఇంకొక 10 సంవత్సరాలైతే ఈ పిల్లలు ఎవరైతే చదువుకుంటా మొదలుపెట్టారో ఈ ట్యాబ్స్ తీసుకోవటము, లేకపోతే కొత్త విద్యా పద్ధతి ఎలాగ మొదలుపెట్టారు, అవన్నీ కూడాను ఒక పద్ధతిలోకి వెళ్ళిపోయి ఒక గాడిలోకి వెళ్ళిపోయేవన్నమాట. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయాడు అంటారు, కానీ ఆయన కాదండి ఓడిపోయింది, ప్రజలు ఓడిపోయారు. ప్రజల విద్య వైద్య విధానాలన్నీ కూడా ఓడిపోయినాయి అని చెప్తాను నేను. ఎందుకు అంటే నేను మీకు చదివి వినిపిస్తాను. ఫిన్లాండ్ అనే దానిలో ఫిన్లాండ్ ఏంటంటే నార్దర్న్ యూరోపియన్ కంట్రీ అనమాట. ఎందుకంటే ఇది స్వీడన్ కావచ్చు, రష్యా కావచ్చు, ఇంకా కొన్ని కంట్రీసు, నార్వే, ఈ వీటితో ల్యాండ్ పంచుకుంటూ ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మనం గనక మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో ల్యాండ్ పంచుకుంటూ ఉంటుంది, లేకపోతే అటుపక్క కర్ణాటకలో ల్యాండ్ పంచుకుంటుంది, ఇటు మహారాష్ట్రతో ల్యాండ్ పంచుకుంటుంది, మహారాష్ట్రతో కాదండి సారీ, మహారాష్ట్ర తెలంగాణ పంచుకుంటుంది. తెలంగాణ అది వరకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అయితే అనుకోవచ్చు, ఇప్పుడు అట్లా కాదు, అయితే కర్ణాటకతో పంచుకుంటుంది. అట్లాగూ ఈ నార్వే, స్వీడన్, రష్యా వీటితో పంచుకుంటూ ఉంటుందన్నమాట. ఈ ఫిన్లాండ్ చక్కటి మంచి యూరోపియన్ కంట్రీ అని చెప్పచ్చు. అయితే అక్కడ విద్యా విధానం గురించి చూస్తున్నప్పుడు నాకు చాలా ముచ్చటేసింది. దాని గురించి మీతో పంచుకుందాం అనే విషయంతో నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. The lessons last 60 minutes of which 45 plus 15 breaks. Monday to Thursday 8 hours day, Friday until 1 PM and Saturday off. ఇక్కడ ఈ స్కూళ్ళల్లోటండి 60 minutes అనమాట లెసన్స్ లాస్ట్ ఇవి జరిగేదనమాట. అయితే వాటిలో 45 ప్లస్ 45 45 బ్రేక్స్ ఉంటాయి అన్నమాట. 15 మండే నుంచి థర్స్డే వరకు 8 అవర్స్ వాళ్ళు క్లాస్ తీసుకుంటారు. ఫ్రైడే 1 o'clock వరకు తీసుకుంటారు. తర్వాత సాటర్డే Off holiday. అయితే parents don't pay a dime for anything. ఒక్క పైసా కూడా వాళ్ళ పేరెంట్స్ ఆ పిల్లల కోసం ఏమీ ఖర్చు పెట్టక్కర్లేదనమాట ఆ పిల్లలు చదువు కోసం. It's all at the expense of state. Every child receives from the state a free tablet and all text books are placed on the tablet so that kids don't have to bring heavy backpacks. అన్నీ కూడాను వాళ్ళ ట్యాబ్లెట్స్, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే ట్యాబ్స్ ఇచ్చారో ఇవన్నీ కూడా స్కూల్ ఇస్తుంది. అన్నీ కూడాను ఎవ్వరు కూడా ఏమీ పే చేయక్కర్లేదండి పేరెంట్స్ వాళ్ళ చదువులకు సంబంధించిన. ఇప్పుడు ఈయన స్కూల్ బ్యాగ్స్, బెల్టులు, షూస్ ఇవన్నీ ఎలా ఇస్తున్నారో అదే మోడల్లో. అంటే ఏంటంటే ఇవన్నీ ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఐడియా ఉండుంటుంది, ఫలానా దేశంలో ఇలాగ ఫలానా పిల్లలు చక్కగా చేస్తున్నారు మన పిల్లలు, నేను why can't I do something for my kids అని అట్లా ఏదన్నా అనుకుని ఉంటాడు ఆయన. అయితే school food is free, varied and clean and every student can get what and how much they want. ఇంకా ఎవ్వరు ఎంత కావాలన్నా కానీ ఏం వాళ్ళు తినచ్చు శుభ్రంగా, అంతా కూడా ఫ్రీ అనమాట స్కూల్లో. Every investment in country's education is an investment in its future. Same thing అండి, మనం ఏదైతే మనకి పిల్లలకి ఇప్పుడు విద్య ఫ్రీగా ఇస్తామో అది మనకి మన భవిష్యత్తు కోసం ఇచ్చినట్టు అనమాట. పిల్లలే మన భవిష్యత్తు కాబట్టి మన రాబోయే తరం వాళ్ళు మనకి మన దేశాన్ని మన దేశానికి భవిష్యత్తు కాబట్టి వాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక మనకి ఎందుకు మనకి దేశానికి చాలా మంచిదని వాళ్ళు కూడా నమ్మిన సిద్ధాంతం అనమాట. This is the most important investment. An educated nation is the engine of both economy, health and justice. చదువుకున్న నేషన్ ఏదైతే ఉందో, చక్కటి చదువుకున్న అది దేశానికే ఒక ఇంజిన్ లాంటిది అనమాట. ఒక ఎకానమీ వైజ్గాను, హెల్త్ వైజ్గాను, జస్టిస్ వైజ్గాను ఎంతో గొప్పగా ఎంతో చాలా లాభాలను ఇస్తుంది అని ఆ దేశం నమ్మింది. అట్లాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా నమ్మారు కాబట్టి ఈ స్కూల్లో కొత్త విద్యా నాడు నేడు స్కూల్స్ ప్రవేశపెట్టారు. కానీ ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఏమైందంటే రోడ్లు, విద్య, వైద్యం, బస్సులు, కరెంటు మిగిలినవన్నీ కూడాను ప్రైవేట్ పరం చేయబోతున్నాడు చంద్రబాబు గారు నాయుడు గారి ఆయన ఆధ్వర్యంలో. ఇది చాలా దురదృష్టకరమైన విషయం అంటా నేనైతే మాత్రం. ఎవరైనా అంటారు, ఎందుకంటే ఎవరు ఇప్పుడు కష్టపడి 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఈ సంవత్సరం స్టార్ట్ అవ్వాల్సినవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంతా ఇంకా నేను అదే అంటున్నాను, ఇంకొక 10 సంవత్సరాలు, ఇంకొక కనీసం ఒక 5 సంవత్సరాలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆయన చేయాల్సినవన్నీ కూడా మిగిలినవన్నీ కూడా చిన్న చితక పోర్ట్లు గీట్లు అవి ఇవి మొత్తం అన్నీ ఫినిష్ చేసేసేవాడు, ఇవన్నీ చేసేవాడు. కానీ ఎందుకంటే ఇది అందుకే చాలా బాధగా ఉంటూ ఉంటుంది మాలాంటి వాళ్ళకి. అరే చక్కటిగా అభివృద్ధి జరుగుతున్న మన ఆంధ్రప్రదేశ్ ఎంత కొంతమంది బుద్ధి లేని వాళ్ళు నన్ను అడుగుతూ ఉంటారు, జగన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారంటే మీరు ఎట్లా ఎలాంటి అట్లాంటి వాళ్ళకి మనం ఏం చెప్పలేమండి, ఏం చెప్పలేము అసలు. ఆయన అట్లా ఏదో ఒక టెర్రరిస్టుని, ఒక గూండాని, ఒక క్రిమినల్ని, ఒక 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 కర్కోటకుణ్ణి మేము అది ఇస్తా అని, ఎందుకంటే వాళ్ళు చదివిన ఒక మీడియా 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 రూపంలో ఉన్న మాఫియా అలాంటిది కాబట్టి అంటారు కాబట్టి చాలా బాధాకరమైన విషయం అనమాట. అయితే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అయితే ఆస్తులని సమకూర్చి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి సమకూర్చి పెట్టాడో, ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం అయిపోవటం, ప్రైవేట్ వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోవటం, డబ్బులు కానీ ఆస్తి కానీ ఎవరి చేతిలో అయితే ఎవరికైతే చెందాలో, ఎవరికైతే దగ్గరికైతే వెళ్ళాలో ఆ పేదల దగ్గరికి వెళ్లకుండాను పెత్తందారుల దగ్గరికి వెళ్ళటం అనేది ఈ ప్రైవేట్ పరంగా చేయటం వల్ల జరుగుతుంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడాను చాలా బాధాకరంగా అనిపిస్తుందండి. ఈ ట్యాబ్లెట్లు నేను తమ్నేల్లో పెడతాను. ఫిన్లాండ్లో స్కూలు పిల్లల ఆ ఫోటో చూసి నేను చాలా ముచ్చట పడిపోయాను. అట్లాగే మన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి స్కూల్స్, ఆయన అభివృద్ధి చేసిన స్కూల్స్, ఆయన ఇచ్చిన ట్యాబ్లెట్స్ అవి పిల్లల చేతులు అవన్నీ ఎంతో గొప్పగా ఒక అసలు ఒక చాలా ఆశ్చర్యపడేలాగా ముచ్చట పడేలాగా ఆయన చేసిన విధానాన్ని ఎప్పటికీ కూడా మాలాంటి వాళ్ళమైతే మర్చిపోలేమండి. కానీ కాబట్టి ఏంటంటే విద్య అనేది ఎప్పుడైనా సరే అది పెట్టుబడి, పిల్లలకి విద్యను అందించటం అనేది ఒక పెట్టుబడి, భవిష్యత్తుకు పెట్టుబడి అని ఆయన నమ్మాడు కాబట్టి ఇట్లా ఇవాళ మరి విద్య ఈ గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజెస్, ప్రైవేట్ పీపీపీ అని ఒక ఏదో ఒక వంకబెట్టి ఆ పీపీపీ ద్వారా మేము ఇస్తున్నామంటే పీపీ ఏ రాయి అయితే ఏముంది మూతి పగలగొట్టుకోవటానికి అన్నట్టుగా ఏ పేరు పెడితే ఏముంది, దానిలో ఏంటి జరగాల్సిందేంటి, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, ఆ మెడికల్ కాలేజీలో ఫ్రీగా పిల్లలు చదువుకోవాలి, వాళ్ళకి చాలా సాధ్యమైనంత వరకు పిల్లలకి ఫ్రీగా ఇప్పించాలి సీట్లు అని ఆయన ఆ మహానుభావుడు ఆయన ఉద్దేశం. కానీ ఏమైందంటే ఇవాళ అట్లాంటి ఫెసిలిటీ పోయింది. కానీ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అవి ఎవరి చేతుల్లో ఉండబోతున్నదంటే ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళబోతున్నాయి. అదేమంటే పీపీపీ అని, మేము ఈ పీపీపీ అన్నా ఏఏ అన్నా బీబీబీ అన్నా సిసిసి అన్నా జరగదు అదే కదా. సో అందుకని ఏం చేసేదేం లేదు. ఈ 5 సంవత్సరాల్లో ఇంకా ఎంత నష్టపోతుందో ఆంధ్రప్రదేశ్, ఇంకా ఎన్ని రకాలుగా పేద వర్గాలు, పేదకి అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఇంకా ఎంత ఎంత కోల్పోతారో ఏంటో ఇవన్నీ చూడాల్సి వస్తుంది. సో అదేంటి సంగతి. కాబట్టి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.